Hi friends, welcome to my channel. పూలదండల డబ్బులతో బాలుకి కారు కొనిచ్చిన మీనా. మనోజ్ ఉద్యోగం కోసం రోహిణిని పుట్టింటి నుండి డబ్బు తీసుకురమ్మని చెప్పిన ప్రభావతి, షాక్లో రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోహిణి అయితే బ్యూటీ పార్లర్కి అయితే బయలుదేరుతుంది. అప్పుడే హాల్లో కూర్చున్న ప్రభావతి అయితే, ఏంటమ్మా ఇవాళేంటి లేటుగా వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. రాత్రంతా కూడా నిద్ర లేదు కదా ఆంటీ, అందుకే ఇవాళ లేచేటప్పటికే లేట్ అయిపోయింది అని చెప్పంగానే, అవునమ్మా నా ఇల్లు మొత్తాన్ని కూడా పూల కొట్టు కింద మార్చేశారు, రాత్రి కూడా నాకు అస్సలు నిద్ర లేదు, కాసేపు నిద్రపోవాలి అని అనుకుంటూనే, నువ్వు చాలా మంచిదానివమ్మా, నువ్వు అంత డబ్బులు వస్తున్నా కూడా నాకు నెల నెల ఖర్చుల కోసం ఏదో కాస్త ఇస్తున్నావు. ఏంటో కొంతమంది ఉంటారే కానీ అసలు ఇంట్లో చాలా ఖర్చులు అవుతున్నాయి, డబ్బులు ఇవ్వాలన్నా కాస్త జ్ఞానం కూడా ఉండదు అని మీనా వైపే చూసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక లోపల వంటగదిలో ఉన్న మీనాకైతే కోపమైతే చాలా వస్తుంది. గబగబా తన గదిలోకి వెళ్ళి డబ్బులన్నీ కూడా లెక్కేసుకుంటూ ఉంటుంది. ఇంతలో రోహిణి అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది, అత్తయ్య కోపం వచ్చినట్టుంది మీనాకి, ఇప్పుడు తన దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా తీసుకొచ్చేసి మీకు ఇచ్చేస్తుందేమో అని చెబుతుంది. ప్రభావతి అయితే సరే రోహిణి ఒకసారి వెళ్ళి చూడు అని చెబుతుంది. రోహిణి తలుపు చాటను ఉండి మీనా డబ్బులు లెక్కేయడం చూసి గబగబా మీనా చూడకుండా ముందుగానే ప్రభావతి దగ్గరికి వచ్చేసి, నిజమే అత్తయ్య మీకే అనుకుంటా డబ్బులు లెక్కేసుకుని తీసుకువస్తుంది అని చెప్పంగానే ప్రభావతి అయితే ఎక్కడ లేని సంతోషం పడిపోతూ ఉంటుంది. మీనా దగ్గర చాలా డబ్బులున్నాయి, అవన్నీ ఇప్పుడు తీసుకొచ్చి నా చేతిలో పెట్టేస్తుంది అని అనుకుంటుంది. ఇంతలో మీనా వచ్చి, అత్తయ్య టీ పెట్టేశాను, మీరు వడకట్టుకుని తాగేసేయండి అని చెప్పేసి ఏమీ మాట్లాడకుండా ఆ డబ్బు తీసుకుని బయటకైతే వెళ్ళిపోతుంది. అప్పటి వరకు తనకే డబ్బిస్తుందనే అనుకున్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఎలా వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. మీనా ఆ డబ్బు మొత్తాన్ని తీసుకుని రాజేష్ దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పటికి స్టాండ్లో ఉన్న రాజేష్ అయితే, ఇదేంటి మీనా ఇలాగొచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు. అన్నయ్య అదేంటంటే ఆయనకి కారు కొనివ్వాలని అనుకుంటున్నాను. నేను పూలదండలన్నీ అమ్మేసిన డబ్బులన్నీ ఎవరికి ఎంతెంత ఇవ్వాలో అన్నీ ఇచ్చేశాను. మిగిలిన డబ్బులు తీసుకుని ఎలా వచ్చాను. కారు ఎంత అవుతుందో నాకైతే తెలియదన్నయ్య, కానీ ఆయనకి కారు కొనాలని అనిపిస్తుంది. ఆయన అలా ఆటో తోలుకు ఉండడం నాకు అస్సలు నచ్చటం లేదు అని చెప్తూ ఉంటుంది మీనా. బాలుగాడు పెట్టి పుట్టాడు, అర్థం చేసుకునే భార్య దొరికింది అని అనుకుంటూనే, సరే చెల్లమ్మ నీ దగ్గర ఎంత డబ్బులున్నాయో నాకు ఇవ్వి, ఆ డబ్బులు తీసుకుని మేము కూడా తలో కాస్త వేసి ఆ డబ్బులకి కారు ఏ రేట్లో వస్తుందో చూసి ఆ రేట్లోనే మేము కారు తీసుకుంటాము అని చెబుతాడు. మేము మామూలుగా ఇవ్వాలి అనుకుంటే బాలు అస్సలు తీసుకోడు కదా డబ్బులు, ఈ రకంగా అయినా మీకు సాయం చేసిన వాళ్ళం అవుతాము అని చెప్తాడు. ఇక సరే అన్నయ్య, మంచి కారు చూసి మీరే కొనేయండి అని చెప్పి మీనా అయితే ఇంటికి వెళ్తుంది. అక్కడే హాల్లో కూర్చున్న ప్రభావతి అయితే ఏంటి ఈ అమ్మగారు ఎప్పటి వరకు ఎక్కడికి వెళ్ళినట్టో ఏంటో అని అడుగుతూ ఉంటుంది. డబ్బులన్నీ తీసుకువెళ్ళి మీ పుట్టింట్లో చేరవేసినట్టున్నావు కదా, మొత్తం అంతా కూడా అక్కడే దాచుకోనమ్మా, తిండి ఇక్కడని దాచుకునేది అక్కడని అని అంటూ ఉంటుంది. అత్తయ్య మీరు సరిగ్గా మాట్లాడండి, డబ్బులు నేనేమి పాడు చెయ్యను, నా దగ్గరే ఉంటాయి డబ్బులు, నేను ఎవరెవరికి ఎంత ఇవ్వాలో అవి ఇచ్చి వస్తున్నాను అని చెప్తూ ఉంటుంది మీనా. ఇంతలో అక్కడికి సత్యం వచ్చి, ప్రభావతి ఆ డబ్బుల గొడవ నువ్వు మాట్లాడడానికి అస్సలు లేదు, నువ్వేమైనా కష్టపడ్డావా, నువ్వేమైనా కాసేపైనా పూలు కట్టావా, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం ఊరుకొని చెప్తున్నాను, ప్రతిసారి అందరి చేత తిట్లు తినడం నీకు బాగా అలవాటైపోయింది, నువ్వు ఆ డబ్బుల గురించి మాట్లాడితే నీకు అస్సలు బాగోదు అని చెప్తాడు. ప్రభావతి వెంటనే అయితే నేనేమీ మాట్లాడలే అని చెప్పేసి నోరు మూసుకుంటుంది. మీనా వంటగదిలోకి వెళ్ళి తన పని అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇక సాయంత్రం అయితే అయిపోతుంది. బాలు చాలా కష్టపడి ఆటో తోలి సాయంత్రానికి ఇంటికి వస్తాడు. అలా బాలుని చూసి మీనా ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఇవాళ కొత్తగా చూస్తున్నారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. బాలు కూడా మీనా వంక అలాగే చూస్తూ ఉంటాడు. మీరు చూస్తే తప్పు లేదు, కానీ నేను చూస్తే తప్పు వచ్చిందా ఏంటి, ముందు వెళ్ళి స్నానం చేసి రండి, అందరూ తినేశారు, మనమిద్దరమే తినాలి అని చెప్పేసి టేబుల్ మీద అన్ని పెట్టి సర్దుతూ ఉంటుంది. ఈలోపు బాలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి హాల్లో వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటాడు. మీనా వంక చూసి నువ్వు తిన్నావా మీనా అని అడుగుతాడు. లేదండి, మీరు తిన్న తర్వాత నేను తింటానులే అని చెప్తూ ఉంటుంది. అలా కాదు మీనా, నాకు బయట తిరిగి ఏ టైంకి వస్తానో తెలీదు, నువ్వు టయానికి తినేసేయాలి, నువ్వు కూడా ఉదయం నుండి సాయంత్రం దాకా కష్టపడుతూ ఉంటావు, ఈ ఇంట్లో ఏ పనైనా నీ చేతే చేపిస్తుంటుంది మా అమ్మ, నాకు తెలుసు కదా, అలాంటిది నువ్వు టైంకి తినకపోతే నీకు అసలు ఓపికండదు అని చెప్తూ ఉంటాడు బాలు. ఇలా బాలు తన మీద చూపిస్తున్న కేరింగ్ అయితే మీనా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక హాల్లో అయితే పడుకుంటారు మీనా బాలు. అప్పుడే అనుకోకుండా బాలు అయితే చాలా thanks Meena, నీ వల్ల ఈరోజు నాకు చాలా మంచి జరిగింది. ఆ మినిస్టర్ నన్ను తన తమ్ముడు కింద చూసుకుంటున్నాడు.
ఏం జరుగుతుందో అని చాలా కంగారు పడిపోయాను. కానీ దేవుడు మన వైపునే ఉన్నాడు. అందుకే టయానికి పూలదండలన్నీ కూడా కళ్యాణ మండపానికి వెళ్ళిపోయాయి. నీకు కూడా మంచి అమౌంట్ ఇచ్చారు. ఇదంతా కూడా నీ కష్టమే కదా మీనా అని చెప్తూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడతారు? నేను ఎంతైతే కష్టపడ్డానో నాతో పాటు సమానంగా మీరు కూడా నిద్ర లేకుండా కష్టపడ్డారు కదా అని అంటూ ఉంటుంది. ఇలా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా అనుకోకుండా మీనా వెళ్ళి బాలు మీదైతే పడిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ అయితే రొమాంటిక్గా చూసుకుంటూ ఉంటారు. ఇంతలో మీనాని మంచినీళ్ళు తీసుకురమ్మని ప్రభావతి పైనుండి పిలుస్తూ ఉంటుంది. కానీ మీనా వినిపించుకోదు. అబ్బా, ఈ మీనా ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, ఎక్కడ సచ్చిందో అని తిట్టుకుంటూనే ప్రభావతి కిందకైతే వస్తూ ఉంటుంది. ఈలోపు వాళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా అయ్యయ్యో ఏంటిది అని అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా మీనా అయితే పైకి లేచి కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి ఏం జరిగింది, ఎందుకలా అరుస్తున్నావు అని అనుకుంటూ సత్యమైతే వస్తాడు. ఏం లేదండి, గదిలో జరగాల్సిన రొమాంటిక్ సీన్లన్నీ కూడా హాల్లో జరుగుతున్నాయి, చూడలేక చచ్చిపోతున్నాము అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అంతే మరి, పెద్దవాళ్ళమయ్యి మనమేమో గదిలో ఉండి వాళ్ళని హాల్లో పడుకోమంటే ఎలాగుంటుంది? అందుకే ఈ రోజు నుండి మీనా వాళ్ళ గదిని మీనా వాళ్ళకే ఇచ్చేద్దాం, మనమే హాల్లో పడుకుందాం, ఇప్పుడు నా ఆరోగ్యం కూడా సరైపోయింది అని చెప్పంగానే ఒక్కసారిగా ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటిది, ఛ, అనవసరంగా చెప్పానే, ఇప్పటి వరకు మాకు సపరేట్గా గది ఉంది, ఇప్పటి నుండి ఆ గది కూడా లేకుండా పోయింది, ఛ, నేను ఏది చేసినా కూడా అది రివర్స్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక బాలు మీనా కూడా తన గదిలోకి అయితే వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పటిలాగే ప్రభావతి సత్యం కూడా హాల్లోనే కూర్చునుంటారు. ప్రభావతి సత్యం వంక అలా చూస్తూ ఉంటుంది. ఏంటండి నేను మాట్లాడింది నాకే రివర్స్ అవుతుందా తెలియట్లేదు, లేకపోతే అదే నా కాళ్ళకి చుట్టుకుంటుందో అర్థం కావటం లేదు అని చెప్పంగానే, నువ్వు ప్రతిదీ మంచిగా ఆలోచిస్తే మంచి జరుగుతుంది, కానీ నీ బుద్ధి మంచిగా ఉండదు కదా, అందుకే నీ కాళ్ళకి చుట్టుకుంటుంది, పడుకో ఎప్పుడైనా, నాకు అసలే నిద్ర వస్తుంది అని చెప్తాడు. ఏం చేస్తాం, తప్పుతుందా ఏంటి, ఎందుకో మంచిలు తీసుకురావడానికి వచ్చి చివరికి హాల్లో పడుకోవాల్సి వస్తుంది అని చెప్పి ప్రభావతి అయితే విసుక్కుంటూ ఉంటుంది. ఇక ఉదయమే అవుతుంది. రాజేష్ కారు కొనుక్కుని తీసుకువచ్చి మీనా వాళ్ళ ఇంటి బయట అయితే పెడతాడు. లోపలికి వచ్చి అమ్మ మీనా, అమ్మ మీనా అని పిలుస్తాడు. ఏంటన్నయ్య కార్ తీసుకొచ్చేసావు కదా, ఎంత అయ్యింది అని అడుగుతూ ఉంటుంది. అదంతా నీకెందుకమ్మా, నువ్వు ఇచ్చిన డబ్బుల్లో మేం కాస్త వేసి తీసుకువచ్చాము, డబ్బులన్నీ కూడా సరిపోయినాయి, నువ్వు మళ్ళీ ఎలాంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే లేదు అని చెప్తూ ఉంటాడు రాజేష్ అయితే. సరే అన్నయ్య కారు చూస్తాను అని చెప్పి బయట ఉన్న కారుని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది మీనా అయితే. ఇక బాలు అప్పుడే ఉదయాన్నే నిద్రలేచి హాల్లోకైతే వచ్చి కూర్చుంటాడు. అలా కూర్చున్న తర్వాత రాజేష్ మీనా కూడా బాలు దగ్గరికి అయితే వస్తారు. ఇక రాజేష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఏంట్రా పొద్దు పొద్దునే మా ఇంటికి వచ్చేసావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదురా, నీకొక సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాము అని అంటాడు. ఏంట్రా నాకు సర్ప్రైజ్ ఇవ్వడం ఏంటి అని చెప్పంగానే వెంటనే బాలు కళ్ళు మూసుకుని బయటకు తీసుకువస్తుంది మీనా. కారు దగ్గరికి రాగానే కళ్ళు తెరిచిస్తుంది. వెంటనే బాలు అయితే కారు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా కారు చాలా బాగుంది, ఎవరికేంటి, ఎవరికైనా కొనుక్కొని తీసుకువచ్చావా అని అడుగుతాడు. అబ్బే లేదండి, మీకోసమే నేను గిఫ్ట్గా ఇస్తున్నాను అని చెప్పి తాళాలు బాలు చేతిలో అయితే పెడుతుంది. ఇక మీనా చేసిన పనికి బాలు అయితే చాలా ఆనందపడిపోతూ కళ్ళమ్మట నీళ్ళైతే వస్తూ ఉంటాయి. నాకు ఇలాంటి భార్య దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి అని అనుకుంటూ అయితే ఉంటాడు. ఈలోపు నిద్రలేచిన ప్రభావతి ఏంటి ఎన్నో మాటలు వినిపిస్తున్నాయి అని అనుకుంటూనే బయటకైతే వచ్చి చూస్తుంది. అప్పుడే కారుని వీళ్ళందరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి ఏవండి ఏవండి ఒకసారి ఇలా రండి, అమ్మ రోహిణి, అమ్మ శృతి ఒకసారి బయటికి రా అని అరుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకైతే వచ్చేస్తారు. సత్యమైతే ఏంటి ఎందుకలా దెయ్యంలా కేకలు పెడుతున్నావు అని అంటూ ఉంటాడైతే, ఏంటి మీకు నేను దయ్యంలా కనిపిస్తున్నానా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. లేకపోతే ఏంటి పొద్దు పొద్దున్నే మాకు ఈ గోల అని సత్యం చెప్పంగానే ఒక్కసారి అలా చూడండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కారు దగ్గరికి వచ్చి చూసి కారుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే మీనా అయితే నేనే పూలదండలు అమ్మిన డబ్బులతో ఈయనకి కారు కొనిచ్చాను అని గొప్పగా చెప్పుకుంటుంది. ఇదంతా చూసిన సత్యమైతే చాలా మంచి పని చేశావమ్మా, నీకు కనీసం కాస్త బంగారం కూడా లేదు, అలాంటిది ఏ ఆడదన్నా అయితే బంగారం కొనుక్కోవాలని తాపత్రయపడుతుంది, కానీ నువ్వు మాత్రం వీడికి కారు కొనాలని అనుకున్నా చూడు, అప్పుడే అర్థమైంది నీ మనస్తత్వం ఎలాంటిదో ఏంటో. అందుకే మా మీనా చాలా మంచిదని చెప్తూ ఉంటాను అని చెప్పంగానే శృతి అయితే వచ్చి, ఏంటంకుల్ ఇది మరీ బాగుంది, ఎప్పుడూ మీనా మంచిదేనా, మేం మాత్రం మంచోళ్ళం కాదా అని అంటూ ఉంటుంది. అదేంటమ్మా మా శృతి అయితే ఇంకా మంచిది అని చెప్తాడు. ఇక శృతి రవి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. శృతి వచ్చి, కంగ్రాచులేషన్స్ మీనా, నిజంగా నువ్వు చాలా మంచిదానివి, లేదంటే భర్త భార్యకి కొనిస్తాడు, కానీ ఇక్కడ భార్య తిరిగి భర్తకి గిఫ్ట్లు ఇస్తుందంటే నువ్వు ఎంత గ్రేట్ అని ఇక పొగిడేస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ప్రభావతి అయితే ఒక పక్కన మండిపోతూ ఉంటుంది. రోహిణి పక్కకు వచ్చి, చూసావా రోహిణి, పూలమ్ముతూనే ఇది బాలుగాడికి కారు కొనిచ్చేసిందంటే మామూలు విషయం కాదు, అలాంటిది నువ్వు ఇంకా కోటీశ్వరాలివి, మనోజ్కి కావాల్సిన డబ్బులన్నీ కూడా తీసుకొచ్చిచ్చే, మనోజ్ కూడా కెనడా వెళ్ళిపోయి బాగా సంపాదించేస్తాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఇక మీనా లోపలికి వెళ్ళి హారతి కట్ట తీసుకువచ్చి కారుకి హారతిచ్చి బొట్టు పెడుతుంది. బాలుకి కారు తాళాలు ఇచ్చి అలా ఒక రౌండ్ వేసి దేవుడి దగ్గర పూజ చేయించి తీసుకురండి అని చెప్తూ ఉంటుంది. బాలు అయితే రాజేష్ కూడా కారు తీసుకుని గుడి దగ్గరికి అయితే వెళ్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి ఇక మీనాని పొగుడుతూ ఉంటారు. మనోజ్ కూడా మీనా చేసిన మంచి పనికి నువ్వు చాలా మంచి పని చేసావు అని పొగుడుతూ ఉండడం చూసిన ప్రభావతికైతే అస్సలు నచ్చదు. కాస్త కారుకే మీరింత బడాయి చేయాల్సిన అవసరమేమీ లేదు, ఇదిగో మా రోహిణి ఉంది కదా, ఇంకొక 2 రోజుల్లో వాళ్ళ పుట్టింటి నుండి మనోజ్కి కావాల్సిన ఉద్యోగానికి 20 లక్షలు తీసుకువచ్చేసి ఉద్యోగం ఇప్పించేస్తుంది. తర్వాత వీళ్ళు కెనడా వెళ్ళిపోయి బాగా సంపాదించేస్తారు, కోట్లు కోట్లు సంపాదించేస్తారు అని పొగిడేస్తూనే తీసుకొచ్చేస్తావు కదమ్మా రోహిణి అని చెప్పంగానే సరే అత్తయ్య తీసుకువస్తాను అని అంటూ ఉంటుంది. అలా అంటూనే ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే నేను ఎక్కడ తీసుకురాను, ఈ మీనా ఎదుగుదల నా చావుకొచ్చింది. ఇప్పుడు మీనా కారు కొందంటేనే డబ్బు తీసుకురమ్మందంటే మీనా తర్వాత ఇంకా ఇంకా ఆర్డర్లు తీసుకుని ఎక్కువ డబ్బులు సంపాదిస్తే ఇంకా నన్ను మత్తగారు అసలు పట్టించుకోవడమే మానేస్తుందేమో, ఇప్పుడు మళ్ళీ ఈ డబ్బులు నేనెక్కడి నుంచి తీసుకురాను అని అనుకుంటూ ఉంటుంది.
ఏంటో ఈ ఇంట్లో ఏది జరిగినా కూడా చివరికి నా మెడకే చుట్టుకుంటుంది. చివరికి ఎటొచ్చి ఇటొచ్చి తిరిగి నా వైపుకే ఆ బాణాలన్నీ కూడా దూసుకువస్తున్నాయి అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. పక్కనే ఉన్న మనోజ్ కూడా, నిజమేనమ్మా, రోహిణి ఖచ్చితంగా డబ్బులు తీసుకొచ్చేస్తుంది. నాకు రోహిణి సంగతి బాగా తెలుసు. రోహిణికి నేనంటే ప్రాణం, చాలా ఇష్టం అనేసి గొప్పలు చెప్పేస్తూ ఉంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.